నెక్స్ట్ పెళ్లి కూతురు వస్తుంది.
ఒకవేళ
పెళ్లి కూతురు ఏమో ఏమనుకుంటుంది, అయ్యో ఇంత చిన్న పిల్లోడిని ఇచ్చి నాకు పెళ్లి చేస్తున్నారేంటి అనుకుంటుంది.
ఒకవేళ పెళ్ళికి.
చూడు తలగొక్కుంటుంది, బుర్రగొక్కుంటుంది.
హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరందరూ చాలా బాగా చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. సో నేనైతే చాలా సింపుల్గా నాకు తెలిసిన దానిలో నేను చేసుకుంటానండి. చిన్నప్పటి నుంచి అమ్మ చేస్తూ ఉంటే చూస్తూ పెరిగాను. సో అదే ఫాలో అవుతూ ఉంటామన్నమాట. ముందు రోజు ఎలాగో మన పెద్దవాళ్ళు, అమ్మ వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు కదా, ఏదేది కావాలి, ఏమేమి ఉండాలి, ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలి. సో నాకు కూడా ఆ క్లాస్ అయితే అయ్యింది.
మీలో ఎంతమంది ఏదైనా పండగ కానీ పూజ చేసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది అని అడిగి తెలుసుకుంటారు ఇప్పటికీ కూడా అనేది కమెంట్స్లో రాసి చెప్పండి. మనం ఒకవేళ మర్చిపోయినా మన పెద్దవాళ్ళు ఫోన్ చేసి మరీ మనకు గుర్తు చేస్తూ ఉంటారు కదా. నాకైతే కార్తీక పౌర్ణమి ముందు రోజే మా అమ్మ ఫోన్ చేసి కావాల్సినవన్నీ ఉన్నాయా చెక్ చేసుకో, లాస్ట్ మినిట్ కంగారు పడకు అని ముందే ఫోన్ చేసి అన్నీ చెప్పేసింది. సో మా వారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఒత్తులు అవన్నీ తెప్పించుకున్నాను అనమాట. కార్తీక పౌర్ణమి అనగానే నాకు గుర్తొచ్చేది చందమామ కోసం ఎదురు చూడడం అనమాట. చిన్నప్పుడు అమ్మ చేసుకుంటున్నప్పుడు, మేము పిల్లలుగా ఉన్నప్పుడు చందమామ ఎటువైపు వస్తున్నారో చూడ్డానికి మమ్మల్ని పంపించేదనమాట. చందమామ ఎంతకీ కనపడేవాడు కాదు. మబ్బులు వెనకాల దాక్కుని అలా దాగుడు మూతలు ఆడుతున్నట్టు ఉండేదన్నమాట. మా అమ్మేమో ఉపవాసం ఉండేది. సో ఉపవాసం అది తీరాలంటే చందమామకి దండం పెట్టుకుని పూజ చేసుకొని ఆ తర్వాత చేసుకుని తినాలి కదా, అలా ఉండేదన్నమాట. మేము కొంచెం ఉపవాసాలు అవి గట్టిగా ఫాలో అవుతాము. ఆ రోజు మంచినీళ్ళు కూడా ముట్టుకోము. అక్షయ్కి ఆ రోజు స్కూల్ ఉంది, ఎందుకంటే నెక్స్ట్ డే వాళ్ళకి సైన్స్ ఎగ్జిబిషన్ ఉందన్నమాట స్కూల్లో. అండ్ మా వారికి కూడా ఆఫీస్ ఉంది. సో నేను నీట్గా ఇట్లా ఏదో ఒక పని చేసుకుంటూనే ఉన్నాను ఆ రోజంతా కూడా. నీట్గా రెడీ చేసేసుకున్నాను అన్నీ కూడా. మీ కార్తీక పౌర్ణమి పూజ ఎలా జరిగింది అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. మీరు ఎలా చేసుకుంటారు? ఇప్పుడు నేను చేసుకున్న అలాగే మీరు కూడా చేసుకుంటారా, లేకపోతే మీ పద్ధతులు కొంచెం వేరేగా ఉంటే మాత్రం కమెంట్స్లో రాసి చెప్పండి. చూసే వాళ్ళకి కూడా కొత్త కొత్తవి అన్నీ తెలుస్తాయి అని. సో ఇక్కడైతే బియ్యపిండి అదంతా చేసుకోవడానికి రెడీ చేసుకున్నాను, ఒత్తులు అవన్నీ రెడీ చేసుకున్నాను. సో ఇట్లా కావాల్సినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. దీపాలు చలివిడితో చేస్తారు కదా, ఆ చలివిడి దీపాలు తర్వాత పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అట్లాగా మేము పిల్లలం దాని మీద ఒత్తి తీసేసి తినేవాళ్ళం అనమాట. అదొక గుర్తు. సో కొన్ని మేము తినేవాళ్ళము, కొన్ని ఆవులకి పెట్టేవారు. ఇంటికి ఏమైనా ఆవుల్లాగా వస్తే వాటికి పెట్టేవారు అనమాట. ఆ వత్తులు ఆ దూరి అదంతా తీసేసి అలా పెట్టేవారు. మేము కొన్ని తినేసేవాళ్ళము.
సో నేను ఆ అలవాట్లో నేను తింటూ ఉంటే అక్షయ్ అడిగాడు, ఏం తింటున్నావు అని అడిగాడు. నేను చెప్పాను, ఇది చిన్నప్పటి నుంచి అలవాటు నాన్న తినడము, భలే టేస్ట్గా ఉంటుంది, టేస్ట్ చేస్తావా అంటే తను కూడా తిన్నాడు అనమాట. మీ ఇళ్ళలో మీరు ఏం చేస్తారు ఆ దీపాలని అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. మాకైతే పిల్లలకి ఇచ్చేవాళ్ళు తింటారని, కొన్ని ఆవులకు పెట్టేవాళ్ళు. మీ ఇంట్లో మీరేం చేస్తారు పూజ అయిపోయిన తర్వాత ఆ దీపాలని అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. అండ్ బై the way, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా అన్నది ఒక్కసారి చెక్ చేయండి. ఒకవేళ చేయకపోతే please do consider to subscribe అండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ నా viewership subscribers car. So please do subscribe అండి, మాకు కూడా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
షైన్ అవుతుంది దానిలో.
సాయంత్రం మళ్ళీ స్నానం చేసి దీపాలు పెట్టుకుని ఇట్లా చందమామని చూస్తూ అట్లా పూజ చేసుకున్నాను అనమాట చిన్నగా. నాకు పూజ గదిలో కొంచెం పూజ, బాల్కనీలో కొంచెం పూజ అయింది. సో అట్లా పరుగులు పెడతా ఉన్నాను అనమాట. అండ్ మా అమ్మ వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపించాను. వాళ్ళకి అప్పటికి ఇంకా చందమామ రాలేదంట. ఇక్కడ హైదరాబాద్ చందమామ చూపించేశాను అనమాట అప్పటికి. ఇక్కడ నుండి వీకెండ్ వ్లాగ్ అనమాట. వీకెండ్లో మేము ఏం చేసాము అన్నది చాలా స్పెషల్గానే జరిగింది. సాటర్డే వచ్చేసి మేము ఫారం మాల్కి అది వెళ్ళాము, డ్రెస్ తీసుకుందామని వెళ్ళాము. కానీ నాకు సెలెక్షన్ రాలేదనే చెప్పాలి. నాకు ఏది చూసినా ఓ పట్టాన నచ్చట్లేదు, దుపట్టా అవి క్వాలిటీగా అనిపించలేదు నాకు. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉన్న డ్రెస్సెస్ కూడా ఒక ప్రాపర్ సెట్ లాగా లేదు అనిపించింది. సో తీసుకోలేకపోయాను. అండ్ మా వారైతే రెస్టారెంట్కి వెళ్దాము అన్నారు. నా షాపింగ్ అంటే అక్షయ్ అస్సలు బయటికి రాడండి. తనకేంటో లేడీస్ షాపింగ్ అంటే మేము చాలా టైం వేస్ట్ చేస్తామన్న ఫీలింగ్ అనమాట. సో తను రాలేదు. అండ్ ఇంకొకటి, తను స్కూల్లో అలసిపోయి ఉన్నాడనమాట. ఆ రోజంతా వాళ్ళ నుంచుని పేరెంట్స్కి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు పిల్లలైతే. అక్షయ్కి కొత్త స్కూల్ కదా, ఎలా చెప్తాడో అసలు టీంలో ఎలా కలుస్తాడో అని మాకు కూడా కంగారుగానే ఉండింది. కానీ చాలా బాగా చెప్పారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ గేమ్స్ లాగా కండక్ట్ చేశారు, అంటే క్యాలిక్యులేషన్స్ మ్యాథ్ రిలేటెడ్ పెట్టారనమాట పేరెంట్స్కి. సో మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. అంటే అవన్నీ ఒక్కొక్కటి వస్తున్నాయి, ఒక్కొక్కటి రాకపోవడము, పిల్లలు మాకు ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. మేము చదువుకున్న స్కూల్స్లో అయితే సైన్స్ ఎగ్జిబిషన్స్ చాలా బాగా చేసేవారు, కాంపిటీషన్స్ లాగా కూడా అయ్యేవన్నమాట. అవి అక్షయ్తో షేర్ చేసుకుంటూ ఉంటే అలా వింటూ ఉన్నాడనమాట. తనకి ఏంటి అంటే అన్నీ ఇప్పుడిప్పుడే ఉన్నాయి, మన చిన్నప్పుడు ఏమీ లేవు అన్నట్టు ఉంటాడు.
మన ఆపోజిట్లో నలుగురు కూర్చున్నారు.
ఇక్కడ గమనించండి, నేనేమో తల పైకెత్తకుండా మ్యాటర్ చెప్తుంటే మా వారు తల దించకుండా వాళ్ళనే చూస్తూ ఉండడము. ఇంతకీ అక్కడ జరిగింది ఏంటి అంటే, మేము కూర్చున్న టేబుల్లో ఆపోజిట్గా ఇంకో టేబుల్ ఉంది. అందులో నలుగురు కూర్చున్నారండి. ఇద్దరు కపుల్స్ కూర్చున్నారు, ఇద్దరు అబ్బాయిలు అమ్మాయిలు. సో అందులో ఒక అబ్బాయి అయితే నన్నే చూస్తూ ఉన్నాడు అనమాట. ఆ అబ్బాయి ఫేస్ ఎలా ఉందంటే, వీళ్ళని ఎక్కడో చూశాను కానీ గుర్తు రావట్లేదు అలా ఉందన్నమాట. కానీ చూపు తిప్పుకోలేకపోతున్నాడు.
So చూస్తున్నట్టు నాకేమో నవ్వు వస్తుంది, కానీ బయటపడలేము, పబ్లిక్ ప్లేసు బాగోదు ఇలా అనుకుంటూ నేను మా వారికి తల వంచుకొని చెప్తా ఉన్నాను, ఇట్లా చూడు, గమనించు, నాకే అట్లా అనిపించిందా, నిజంగానే అట్లుందా అంటే మా వారు జోకులు వేస్తున్నారనమాట. ఏ ఏం కాదులే, మనం ఏం పెద్ద యూట్యూబర్స్ కాదు కదా, మనల్ని ఎవరు గుర్తుపడతారు అని జోకులు వేస్తూ ఉన్నారు. అట్లా మేము నవ్వుకుంటూ తింటూ ఉన్నాము. మేము బిల్ పే చేసి బయటకు వచ్చాక కూడా మా వారు వెనక్కి తిరిగి చూసారంట. ఆ అబ్బాయి మమ్మల్నే చూస్తూ ఉన్నాడంట. మీరు ఎప్పుడైనా మమ్మల్ని గుర్తుపడుతున్నారు అనుకుంటే మాత్రం వచ్చి పలకరించండి, మేము కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాము. సో ఇట్లా ఇబ్బందులు పడొద్దు. ఈ మధ్య మళ్ళీ నేను స్కిన్ కేర్ పాటిస్తూ ఉన్నాను. ఎలాంటి కొలాబరేషన్స్ కాదు, ఇంట్లో ఉన్నవి ఆల్రెడీ ఉన్నవే హ్యాపీగా యూస్ చేసుకుంటూ ఉన్నాను. కొత్త కొత్త ప్రోడక్ట్స్ రోజుకొకటి నేనైతే చూపించలేనండి. సో నేనైతే ఈ మిల్క్ అండ్ ఓట్స్ది స్క్రబ్ ఉంటుంది కదా, నేను తీసుకుంది అయితే గుడ్ వైబ్స్ది. సో చాలా రోజులు వస్తుంది హ్యాపీగా. నాకు నోస్ ఆ పార్ట్లో వైట్ హెడ్స్ ఎక్కువ ఉంటాయండి. సో నాకు ఈ స్క్రబ్ అన్నది చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో మంచిగా మసాజ్ చేసుకుని, ఒకవేళ అప్పటికి పోకపోతే, అది స్మూత్ అవ్వకపోతే అయితే నేను చార్కోల్ మాస్క్ పెట్టుకుంటాను. ఇంతకు మించి ఏం ఫాలో అవ్వను వైట్ హెడ్స్కి అయితే. ఓపెన్ పోర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ white heads, black heads problem అయితే ఉంటూనే ఉంటుందండి. నేనైతే ఎప్పుడైనా బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు అట్లాగా నేను స్క్రబ్ చేసుకుంటాను. ఎప్పుడైనా బయట నుంచి వచ్చాక కూడా నేను అలా స్క్రబ్ చేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే నా ప్రాబ్లం నాకు తెలుసు కాబట్టి. అండ్ నెక్స్ట్ డే సండే మాకు ఒక ఇన్విటేషన్ ఉంది, సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. అండ్ నేను వెళ్ళేది కూడా ఒక యూట్యూబర్ ఇంటికి అనమాట. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, హేము వెంకట్ ఛానల్లో హేమ గారు అనమాట. ఈ మధ్య వాళ్ళు కెనడా నుండి ఇండియాకి వచ్చారు కదా, సో వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉన్నారు. సో సత్యనారాయణ స్వామి వ్రతం అంటే కాదనలేము కదా, అందరు కూడా అటెండ్ అవుతారు, వీలైనంత వరకు అటెండ్ అవుతారు కదా. ఇంట్లో చేసుకోలేని వాళ్ళు వ్రతం కథ విన్నా కూడా మంచిదే అని చెప్తా ఉంటారు కదా, అందుకని నో అని చెప్పకుండా వెళ్ళొచ్చాము. మేము అనుకున్న దానికంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి, చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే.
ఫోటో బుడ్డి చిన్న పిల్లాడిని పెళ్ళికి రెడీ చేశారు. ఓకే,
చూపి అమ్మ.
చిన్న పిల్లాడు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ పెళ్లి కూతురు వస్తుంది.
ఒకవేళ
పెళ్లి కూతురు ఏమో ఏమనుకుంటుంది, అయ్యో ఎంత చిన్న పిల్లోడిని ఇచ్చి నాకు పెళ్లి చేస్తున్నారేంటి అనుకుంటుంది.
ఒకవేళ పెళ్ళికి
చూడు తలగొక్కుంటుంది, బుర్రగొక్కుంటుంది.
ఇలా దొరికిపోయానేంటి అని.
చూడు ఎక్స్ప్రెషన్ చూడు బుడ్డి, కరెక్టేనా? అలాగే ఉంది. అయ్యో ఇది మా ఫస్ట్ దీపావళి కదా, మా ఫస్ట్ దీపావళి.
ఎందుకు ఇన్వైట్ చేయలేదు మమ్మల్ని?
చెప్పు ఆన్సర్ చెప్పండి. అంతే, ఎందుకని వెయిట్ చేయలేదు?
వెడ్డింగ్ వెడ్డింగ్ కూడా వాళ్ళు ఇన్వైట్ చేయలేదు.
ఆ చిన్న పిల్లోడికి ఇంకో చిన్న పిల్లోడు పుట్టాడు, ఓ బుడ్డోడు. ఫ్యామిలీలో కొత్త మెంబర్ యాడ్ అయ్యాడు. ఎలా ఉన్నాను బుడ్డి అప్పుడు నువ్వు పుట్టినప్పుడు?
గడ్డం లేకుండా.
పుట్టినోడిని గురించి మాట్లాడట్లేదు, ఇదే సెల్ఫ్ అబ్సెషన్ అంటారు దీన్ని.
పాత సినిమా హీరోల హెయిర్ స్టైల్ లాగా ఉంది కదా. నవరస నటన.
ఇప్పుడు నిద్ర ఎందుకు వస్తుంది చెప్పనా? బుక్ తీయన్నాను కదా, అది
ఎప్పుడన్నా బుక్ చేయను,
దాని ఎఫెక్ట్.
బుక్ చేయను,
పడుకో అమ్మ పడుకో. బంగారు
అనలేదు కదా, అయితే బుక్ తీ తీరే
ఎక్కడ చదవాల్సి వస్తుందో అని ముందు నిద్రపోతున్నాడు.
బుక్ చేయను.
వస్తుందో బుడ్డి నిజంగా నిద్ర?
ఇక్కడ నిద్రపోయినట్టు యాక్ట్ చేశాడండి. నేను మీకు బాయ్ చెప్పేటప్పుడు చూడండి ఎలా లేచి చూస్తున్నాడో. సో మా అక్షయ్ అయితే ఎలా ఉంటుంది. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment and please do subscribe. Bye.